ఎస్ఎల్బీసీలో పదమూడవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. టన్నెల్లో చిక్కుకున్న వారిని గుర్తించేందుకు కేరళ నుంచి Cadaver Dogs తీసుకురానున్నట్లు తెలిపారు disaster management special chief secretary Arvind Kumar. కాసేపట్లో డాగ్స్ టన్నెల్కు చేరుకుంటాయని చెప్పారు. ఐఐటి నిపుణుల బృందం, సింగరేణి, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్తో పాటు ఆర్మీ అధికారులు టన్నెల్ లోపలికి వెళ్లారు. వారితో జిల్లా కలెక్టర్ సంతోష్ సమీక్ష నిర్వహించారు. లోపల పరిస్థితిపై ఎప్పటికప్పుడు సహాయక బృందాలకు దిశానిర్దేశం చేస్తున్నారు సీఎండీ అరవింద్ కుమార్. ఒక చివరి మట్టి నుంచి ఎక్సలేటర్పై వేస్తూ నీటిని మరోవైపు నుంచి దారి మళ్లించాలని చెప్పారు. సింగరేణి సిబ్బందితో పాటు మెషిన్ల సాయంతో బురదను తరలించేలా సమన్వయం చేసుకోవాలని సూచించారు అరవింద్ కుమార్. మరింత సమాచారం బాలకృష్ణ అందిస్తారు. బాలకృష్ణ, ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూపై అప్డేట్స్ ఏంటి?
SLBC టన్నెల్లో ప్రమాదం జరిగి నేటికి పదమూడవ రోజు గడిచింది. ఇంకా సహాయక చర్యలు చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రోజు రోజుకి ఈ సహాయక చర్యల పురోగతి అయితే కనిపిస్తూ ఉంది. ఇవాళ కేరళకు సంబంధించినటువంటి డాగ్స్, ప్రత్యేకమైన స్మెల్ కెడావర్ సంబంధించిన డాగ్స్ని లోపలికి పంపించారు. దీంతోపాటు ఐఐటి సంబంధించిన ఎక్స్పర్ట్స్, రెస్క్యూ ఆపరేషన్స్ని డీల్ చేసినటువంటి అధికారులు, ఇక రెస్క్యూ టీమ్స్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కానీ అట్లాగే ర్యాట్ హోల్ మైనర్స్, సింగరేణికి సంబంధించిన బృందాలన్నీ కూడా టన్నెల్ లోపలికి వెళ్ళాయి. ఎప్పుడైతే కెడా ముఖ్యంగా టీబీఎం సంబంధించినటువంటి బ్యాక్ ఏరియాలో జరిగిన ఎక్స్కావేషన్స్లో ఎట్లాంటి రిజల్ట్ లేకపోవడంతో క్యాబిన్ టీబీఎం ఫ్రంట్ సైడ్లో ఎక్స్కావేషన్ జరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో పర్టికులర్గా ఈ కన్వేయర్ బెల్ట్ని సెట్ చేసేందుకు ముమ్మరంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కన్వేయర్ బెల్ట్ని మొదట రెండు రోజుల క్రితం సెట్ చేసినప్పటికీ కూడా అది మళ్ళీ కొంత ఇబ్బంది గురైంది. సో దాన్ని సెట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ట్రయల్ డ్రమ్ను సెట్ చేస్తున్నారు. దీంతోపాటు అలైన్మెంట్ అంతా పూర్తిగా సెట్ చేసి ఇక ఇవాళ సాయంత్రానికి కొలికొచ్చే అవకాశం ఉంది. సో ఇవాళ నుంచి కన్వేయర్ బెల్ట్ సెట్ అయితే కనుక లోపల ఉన్నటువంటి సిల్ట్ మొత్తం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు నీటి ఊట కూడా క్రమంగా వస్తుంది. దానికి సంబంధించి ఆ నీటికి నీ వస్తున్నటువంటి నీటిని డీవాటరింగ్ చేస్తున్నారు. ఆ డీవాటరింగ్ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఇంకా ఊట మాత్రం క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగిన ఏరియాలో ఖచ్చితంగా వాటర్ సోర్సు, వాటర్ రిసోర్స్ అనేది ఉంది. అందువల్లనే వాటర్ వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఎగ్జాక్ట్గా ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడికి మల్లెల తీర్థం అనేది వాటర్ ఫాల్ చాలా దగ్గరగా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఫ్లోసే కంటిన్యూ అవుతున్నాయి అనేది ఒక నిపుణుల అంచనాగా ఉంది. రాడర్ సర్వేలో వచ్చినటువంటి రిపోర్ట్స్, అట్లాగే ఎన్జీఆర్ఐ ఇచ్చిన రిపోర్ట్లో కూడా అదే తేటతెల్లం అవుతుంది. సో అది three sixty five days water fall ఉండే ఏరియా కాబట్టి ఖచ్చితంగా నీటి ఊటను అయితే కంట్రోల్ చేయలేము. వచ్చిన వాటిని వచ్చినట్టు బయటకు పంపించాలనేది ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ ఇవాళ పదమూడవ రోజు ప్రత్యేకించి కేరళ నుంచి వచ్చినటువంటి Cadaver Dogs, ఇవి ఏంటంటే స్నిప్పర్ డాగ్స్ అవన్నీ కూడా లోపల స్మెల్ వస్తుంది అంటున్నారు కాబట్టి వాటిని ఐడెంటిఫై చేయలేకపోతున్నాయి. ఎందుకంటే వాటర్ ఫ్లో వస్తుంది, వాటర్ ఫ్లోలో ఆ స్మెల్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ కావడం వల్ల స్మెల్ వస్తూ పోతూ ఉంటుంది. సో కెడార్కు సంబంధించిన డాగ్స్ దీనిలో స్పెషల్గా ఉంటాయి, దీనిలో ట్రైన్డ్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ బాడీని ఐడెంటిఫై చేసే దానిలో వాటి పాత్ర చాలా కీలకంగా ఉంటుందని భావిస్తున్నాను. దీంతోపాటు ఐఐటికి సంబంధించిన ఎక్స్పర్ట్స్, రెస్క్యూ బృందాలన్నీ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. వాళ్ళ సహకారాలు కూడా తీసుకుంటున్నారు. టీబీఎం ఫ్రంట్ పార్ట్లో ఆపరేషన్ జరుగుతుంది కాబట్టి క్యాబిన్లో నలుగురు ఇంజనీర్స్, నలుగురు ఉన్న ఉన్న నలుగురిలో ఇద్దరు ఇంజనీర్స్, ఇద్దరు జనరేటర్ ఆపరేటర్స్, మొత్తంగా నలుగురు ఉన్నారు కాబట్టి నలుగురిని నలుగురు సంబంధించిన అవశేషాలు బయటపడే అవకాశం ఉందని చెప్పి భావిస్తున్న తరుణంలో ఖచ్చితమైన సమాచారంతో చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు. మనకు టీబీఎం సంబంధించినటువంటి ఫ్రంట్ పార్ట్ ఏమాత్రం కనిపించడం లేదు. సో అయినప్పటికీ కూడా టీబీఎం టేల్ సైడ్ నుంచి తవ్వకాలు చేస్తూ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. స్లైడింగ్ అయ్యే అవకాశాలు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా ఎంత మేరలో జాగ్రత్తలు తీసుకోవాలో ఆ మేరలో జాగ్రత్తలు తీసుకుంటూ రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా చాలా ఫాస్ట్గా ముందుకు పోతున్నాయి. మనం ఎగ్జాక్ట్గా జీరో పాయింట్ డేంజర్ జోన్గా చెప్తున్నటువంటి ఏదైతే ఫోర్టీన్త్ కిలోమీటర్ యాక్సిడెంట్ ఏరియా ఉందో ఎగ్జాక్ట్గా అక్కడే సైడ్కి తవ్వకాలు చేస్తున్నారు. మనం విజువల్లో క్లియర్గా చూస్తున్నాం. ఆ తవ్వకాలు చేస్తున్నటువంటి కింది పక్క నుంచే మనకు ఆ టీబీఎం సంబంధించినటువంటి ఫ్రంట్ క్యాబిన్లోకి వెళ్ళడానికి రెస్క్యూ బృందాలన్నీ ప్రయత్నం చేస్తున్నాయి. ఏ క్షణమైనా దానికి సంబంధించిన రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నప్పటికీ కూడా అనుక్షణం కూడా చాలా ప్రతిబంధకాలు ఎదురవుతున్నాయి, చాలా అబ్స్టాకిల్స్ ఎదురవుతున్నాయి. వాటన్నిటిని కూడా చేజ్ చేసుకు రెస్క్యూ టీమ్స్ చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తున్నాయి. ఇందులో ర్యాట్ హోల్ మైనర్స్ కానీ సింగరేణి సిబ్బంది కానీ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు. N D R F team, Indian army, B R Os, అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని వింగ్స్ కూడా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. ఎస్బిడిఎల్ సిఎండి ఖురేషి కూడా అక్కడే ఉన్నారు. స్పెషల్ సిఎస్ అరవింద్ కుమార్ కూడా ఇవాళ జరిగినటువంటి కీలకమైన డెవలప్మెంట్స్లో ఆయన దిశానిర్దేశం చేస్తూ అన్ని టీమ్స్ని కూడా చాలా మూవ్ చేస్తూ ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అటు పిఎంఓకి సీఎంకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ రెస్క్యూకి సంబంధించినటువంటి ఆపరేషన్ని స్వయంగా పరిశీలిస్తున్నారు. సో ఇప్పుడున్నటువంటి ఫోకస్ అంతా కూడా ఒకటే, టీబీఎం ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి క్యాబిన్లో ఉన్న నలుగురు సంబంధించినటువంటి విషయాలను బయటికి చేర్చడం, అట్లాగే లోపల వాళ్ళు ఏ కండిషన్లో ఉన్నారు వాటిని బయటికి తీసుకురావడం చేస్తున్నటువంటి ప్రయత్నాలు. ఎందుకంటే టన్నెల్ కింది భాగంలో చిక్కుకొని ఉంది కాబట్టి ఆ డెబ్రిస్ ఒకవేళ టీబీఎం ఫ్రంట్ పార్ట్ని కదిలిస్తే ఏదైనా కదిలే అవకాశం ఉంటుందా, స్లైడింగ్ జరిగితే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఐఐటి నిపుణుల ఆధ్వర్యంలో ఒక ఇన్వాల్వ్మెంటు అట్లాగే చర్చల నేపథ్యంలో సమీక్షించుకుంటూ ఫీల్డ్లోనే యాక్సిడెంట్ జరిగిన ఏరియాలనే వాళ్ళంతా కూడా రివ్యూ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో ఏదైనా రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నారు. కన్వేయర్ బెల్ట్ కూడా మరి కాసేపట్లో సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ ట్రయల్ డ్రమ్ సెట్ చేసిన తర్వాత, అలైన్మెంట్ సెట్ చేసిన తర్వాత ఇక కన్వేయర్ బెల్ట్ మూవ్ కాబోతుంది. ఈ డీసిల్టింగ్ చాలా పెద్ద మేరలో అక్కడ బురద అంతా మట్టిమయంగా ఉంది కాబట్టి అన్నింటిని క్లియర్ చేస్తే ఈ టీబీఎం బ్యాక్ పార్ట్కు సంబంధించినటువంటి ఐరన్ పార్టికల్స్, ఐరన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా లోకో ద్వారా అట్లాగే ఈ జంబో బోబ్ క్యాట్, ఆర్మీకి సంబంధించినటువంటి బోబ్ క్యాట్ కూడా, అంటే చిన్నపాటి జేపీ జేసీబీ అంటారు, సో అది కూడా టన్నెల్ లోపలనే ఉంది. అట్లాగే హైడ్రాకి సంబంధించిన టీం కూడా చాలా ఈ సహాయక చర్యలు చాలా ముమ్మరంగా పార్టిసిపేట్ అవుతోంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఒక జేసీబీని లోపల పంపించారు. ఐరన్ని తీయాలంటే మాత్రం గ్యాస్ కట్టర్లు రైల్వే సిబ్బంది, సెంట్రల్ రైల్వే సిబ్బంది అంతా కూడా గ్యాస్ కట్టర్లు చేస్తున్నారు. గ్యాస్ ప్లాస్మా గ్యాస్ కట్టర్ల ద్వారా ఐరన్ సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా బ్రేక్ చేస్తూ అటన్నింటిని బయటకు పంపించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఒకవేళ అక్కడ నుంచి బాడీస్ ఐడెంటిఫై అయితే మాత్రం తీసుకురావడానికి లోకో ద్వారా తీసుకురావాలి. సో రూట్ అంతా క్లియర్గా లేదు. థర్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ నుంచి ఏదైతే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉందో చాలా క్రుషియల్ ఏరియా, అక్కడి వరకు లోకో వెళ్ళదు. కాబట్టి ఈ ఉన్నటువంటి ఐరన్ ఐటమ్స్ అన్నింటి కూడా బయటకు పంపించాలి, డీసిల్టింగ్ చేయాలి, వస్తున్నటువంటి నీటిని కూడా క్లియర్ చేయాలి. సో ఈ మూడు ప్రాసెస్ని కంటిన్యూ చేసుకుంటూ కూడా మరోపక్క కన్వేయర్ బెల్ట్ సెట్ చేసుకుంటూ రెస్క్యూ టీం అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. సో ఏ క్షణమైనా రిజల్ట్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ప్రత్యేకించి ఇవాళ కేరళకు సంబంధించిన డాగ్స్ కానీ అట్లాగే ఐఐటి నిపుణుల ఆధ్వర్యంలో ఏదన్నా రిజల్ట్ కొలిక్కి వస్తుందేమో చూడాలి. శ్రవంతి.